నమస్కారం, మీరు చూస్తున్నారు HN9TV.
Tirupati జిల్లా చిల్లకూరు మండలం తూర్పు కనుపూరు గ్రామంలో అత్యంత మహిమాన్విత క్షేత్రంగా వెలసి ఉన్న శ్రీ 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 ముత్యాలమ్మ అమ్మవారి జాతర ఏప్రిల్ 2వ తేదీ మంగళవారం నుండి 5వ తేదీ శుక్రవారం వరకు జరుగుతుందని ఆలయ కార్యనిర్వహణాధికారి కె నవీన్ కుమార్ తెలిపారు. ఈ జాతర మహోత్సవం 4 రోజుల పాటు జరుగుతుందని అన్నారు. ఈ జాతరకు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం నుండే కాకుండా తమిళనాడు, కర్ణాటక, తెలంగాణ రాష్ట్రాల నుంచి కూడా భక్తులు అధిక సంఖ్యలో వచ్చి అమ్మవారిని దర్శించుకుంటారని ఆయన తెలిపారు. అలాగే జాతరకు వచ్చే భక్తులకు ఎలాంటి అవాంఛనీయ సంఘటనలు జరగకుండా పోలీసుల భద్రతల మధ్య జాతర మహోత్సవం జరుగుతుందని ఆయన తెలిపారు. అలాగే భక్తులకు త్రాగునీరు ఇబ్బందులు లేకుండా కల్పిస్తున్నామన్నారు. ఈ సమావేశంలో ఆలయ ప్రధాన అర్చకులు జి శివకుమార్ స్వామి, సిహెచ్ రమణయ్య స్వామి తదితరులు పాల్గొన్నారు.
ఓం శక్తి పరాశక్తి. తూర్పు కనుపూరు గ్రామంలో అత్యంత మహిమాన్వితమైనటువంటి క్షేత్రంగా విరాజిల్లుతున్నటువంటి శ్రీ ముత్యాలమ్మ అమ్మవారికి ప్రతి సంవత్సరం ఉగాది ముందు వారంలో మంగళవారం మొదలుకొని శుక్రవారం వరకు 4 రోజుల పాటు జాతర మహోత్సవాలు అత్యంత వైభవంగా నిర్వహించడం జరుగుతుంది. ఆ జాతర మహోత్సవాల్లో భాగంగా ఈ సంవత్సరం కూడా ఏప్రిల్ 2వ తేదీ నుంచి ఏప్రిల్ 5వ తేదీ వరకు, అంటే మంగళవారం నుంచి శుక్రవారం వరకు అమ్మవారికి జాతర మహోత్సవం నిర్వహించడం జరుగుతుంది. ఈ జాతర సందర్భంగా అమ్మవారిని దర్శించుకున్నట్టుకు పొంగళ్ళు పెట్టుకొని అమ్మవారి కృపకు పాత్రులవడం కొరకుగా మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం నుంచే కాకుండా తమిళనాడు, కర్ణాటక, తెలంగాణ తదితర రాష్ట్రాల నుంచి కూడా లక్షలాది మంది భక్తులు అమ్మవారిని దర్శించుకొని అమ్మవారికి పొంగళ్ళు పెట్టుకొని మొక్కుబడులు తీర్చుకోవడం అనేది జరుగుతుంది. ఈ సంవత్సరం జరిగేటటువంటి జాతర మహోత్సవాల్లో మేము దేవస్థానం తరఫున అమ్మవారికి మొట్టమొదటిసారిగా 3వ తేదీ ఉదయము, 2వ తేదీతో సాయంత్రం, 2వ తేదీ ఉదయం 5 గంటలకు అమ్మవారి పోలేరమ్మ అమ్మవారి నిలుపు భాగంగా శ్రీత రెవెన్యూ డివిజనల్ గూడూరు వారు మరియు డిఎస్పి గూడూరు వారు వివిధ అన్ని డిపార్ట్మెంటు అధికారులతో కలిసి సమీక్ష సమావేశాన్ని నిర్వహించి ప్రతి డిపార్ట్మెంట్కి కూడా ప్రత్యేకమైనటువంటి విధి విధానాలను వాళ్ళకి సూచనలు జారీ చేయడం జరిగింది. ఆ సూచనల అనుసారంగానే ప్రతి డిపార్ట్మెంటు మా ఎండోమెంట్ డిపార్ట్మెంట్తో కోఆర్డినేట్ చేసుకొని వాళ్ళు వాళ్ళు ఏర్పాటు ఎలక్ట్రికల్ డిపార్ట్మెంట్ కానీ, పంచాయతీరాజ్ డిపార్ట్మెంట్ కానీ, పోలీస్ డిపార్ట్మెంట్ కానీ, రెవెన్యూ డిపార్ట్మెంట్ కానీ, మెడికల్ హెల్త్ డిపార్ట్మెంట్ కానీ, అన్ని ప్రభుత్వ శాఖలు కూడా మాతో సమన్వయం చేసుకొని వాళ్ళ వాళ్ళ విధులను నిర్వర్తించడం జరుగుతూ ఉంది. ఇకపోతే దేవస్థానం తరఫున అమ్మవారిని దర్శించేటటువంటి భక్తులకు మేము త్రాగునీరు, శానిటేషను, ఉచిత ప్రసాదము, భక్తులు ఎటువంటి ఇబ్బందులు ఎదుర్కోకుండా ఎండలు ఎక్కువగా ఉన్నాయి కాబట్టి అమ్మవారిని ప్రశాంతమైన వాతావరణంలో దర్శనం చేసుకునే విధంగా క్యూలైన్లను అత్యంత పకడ్బందీగా ఏర్పాటు చేయడం జరుగుతుంది. ఇంకా భక్తులు ఎండ నుంచి రక్షణ కొరకు వాళ్లకు చలువ పందిళ్ళు, వాళ్ళు పొంగళ్ళు పెట్టుకోవడం కోసంగా మొత్తం శానిటేషన్ నిర్వహించడం, భక్తులకు త్రాగునీటి వసతి, అన్ని రకాల సౌకర్యాలను మేము ఏర్పాటు చేయడం దేవస్థానం తరఫున ఏర్పాటు చేయడం జరుగుతుంది. మీడియా మిత్రులకు నేను సభాముఖంగా తెలియజేయడం ఏంటంటే, ఇప్పుడు ఎలక్షన్ కారణంగా కోడ్ ఆఫ్ కాండక్ట్ అనేది ఒకటి అమల్లో ఉంది. సో దేవస్థానంలో అమ్మవారికి జరిగేటటువంటి జాతర సందర్భంగా ఎటువంటి చట్ట వ్యతిరేక కార్యకలాపాలు పాల్గొనడానికి అవకాశం లేదు. ఒకవేళ అటువంటి చట్ట వ్యతిరేక కార్యకలాపాలు కనుక జరుగుతూ ఉంటే వాటిని మీరు ప్రభుత్వ అధికారులు, పోలీస్ డిపార్ట్మెంట్ దాదాపు 500 నుంచి 600 మంది ఫోర్స్తో మనకు పోలీస్ డిపార్ట్మెంట్ మనకు ఇక్కడ విధులు నిర్వర్తించడం అనేది జరుగుతూ ఉంటుంది. సో మీరు అటువంటి కార్యకలాపాలు మీ దృష్టికి కనుక వచ్చాయంటే మీరు ఖచ్చితంగా ఎక్సైజ్ డిపార్ట్మెంట్ వారికి కానీ పోలీస్ డిపార్ట్మెంట్ వారికి కానీ తెలియపరిచినట్లయితే వాళ్ళు దాని మీద కఠినమైనటువంటి చర్యలు తీసుకోవడం జరుగుతుంది. తర్వాత గురునాథ స్వామి ఉత్సవము 2వ తేదీ, 3వ తేదీ 2 రోజుల పాటు అమ్మవారికి ప్రత్యేకంగా తయారు చేయించబడినటువంటి బంగారు చీరతో అలంకరించి 2 రోజుల పాటు అమ్మవారు బంగారు చీర అలంకరణలో భక్తులకు దర్శనం ఇవ్వడం జరుగుతుంది. 4వ తేదీ అమ్మవారికి వివిధ రకాలైనటువంటి విశేష పుష్పాలతో పూలంగి సేవ నిర్వహించడం జరుగుతుంది. ఇంకా 5వ తేదీ ఉదయం పోలేరమ్మ అమ్మవారిని వెళ్ళనంపడం అనేది జరుగుతుంది. కావున భక్త మహాశయులందరూ కూడా అమ్మవారిని దర్శించుకొని అమ్మవారి కృపకు పాత్రలు కావాల్సిందిగా కోరుతున్నాను.
మరిన్ని అప్డేట్స్ కోసం మన HN9TV ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.